ముఖ్యంగా సాయిల్లో మనం మాట్లాడుకున్నట్టుగా కార్బన్ పర్సంటేజ్ని ఇంక్రీజ్ చేయాలంటే మెయిన్గా ఆవు చాలా ముఖ్యం అన్నాను. మన ఆవు నుంచి వాడి చేసే ఎన్నో రకాల వ్యవసాయ పదార్థాల్లో పంచగవ్యాలో మాత్రమే ఆవు నుంచి వచ్చే ఐదు ఇంగ్రీడియంట్స్ వాడి చేస్తామండి. ఇప్పుడు ద్రవజీవామృతం తీసుకున్నాం అనుకోండి, సపోజ్ ఆవు పేడ వాడతాము, ఆవు మూత్రం వాడతాం. దాంట్లో మనం ఉలవపిండ్లు కానీ బెల్లం కానీ ఇవన్నీ వేసి ఎన్రిచ్మెంట్ చేసి ఒక టూ త్రీ డేస్ ఫర్మెంటేషన్ ప్రాసెసింగ్లో తయారు చేస్తాం. కానీ వేరేస్ ఘనజీవామృతం కా ద్రవజీవామృతంలో కాకుండా పంచగవ్యకు వచ్చేటప్పటికి ఆవు నుంచి వచ్చే ఐదు మెయిన్గా వాడతామండి. సింపుల్గా చెప్పాలంటే మనుషులు బతకడానికి పంచభూతాలు ఎలా అంటారండి, అలాగా మొక్కలకి పంచగవ్య అలాగని చెప్పచ్చండి. ఒక మాటలో చెప్పాలంటే మనకి గాలి, నిప్పు, నింగి, నీరు, నేల ఎలాగో మనకి అలాగే ఆవు నుంచి వచ్చే ఐదు ఏమేంటండి అవి? ఇది ఆవు పేడ అండి, ఇది వచ్చేటప్పటికి ఆవు మూత్రం అండి, ఇది ఆవు నెయ్యి, ఇది పాలు, అది మజ్జిగ అండి. సో బేసిక్గా ఆవు నుంచి వచ్చే ఐదు వేసి తయారు చేసే పంచ లిక్విడ్ని, అంటే మీకు పేరులోనే ఉంటుందండి పంచగవ్య, పంచ అంటే ఐదు, గవ్యం అంటే లిక్విడ్.